నమస్తే, welcome to our channel. Pulivendula M L A Jaganmohan Reddy ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అపాయింట్మెంట్ కోరినట్టుగా వార్తలైతే వస్తూ ఉన్నాయి. మరి టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి శాంతి భద్రతకు విఘాతం కలుగుతుంది అని చెప్పి ఇప్పటికే వాళ్ళు రాష్ట్రపతికి ఒక లేఖ రాయటం జరిగింది. ఇక అలానే ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కూడా కలిసి రాష్ట్ర పరిస్థితుల గురించి వివరించాలి అన్న ఉద్దేశంతో ఆయన కలవాలి అనుకుంటున్నారు అని చెప్పి కొంత న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతూ ఉంది. కానీ దీని వెనుక ఇంకొకటి ఉంది అంటున్నారు. మరి ఆయన ప్రధానమంత్రిని కలవడం వెనుక ఖచ్చితమైన మోటివ్ ఏంటి? అలాగే ప్రధానమంత్రి గారు మరి జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉందా? ఈ వివరాలు తెలుసుకుందాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఎన్నో హత్యలు, ఎన్నో అఘాయిత్యాలు ఎన్నో చూసాము. కానీ దేనికి కూడా ఆయన వెళ్ళి పరామర్శించిన సందర్భం మనం చూడలేదు. ఈవెన్ చెప్పాలి అంటే ఆయన హయాంలో రాక్షస పాలన జరిగింది అని చెప్పి ఆయన ఓడించడం అయితే జరిగింది ప్రజలు. సో ఇంత జరిగితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగే ఏది వ్యక్తిగత కారణాల వల్ల జరిగే హత్యలను కూడా రాజకీయ రంగు పులిమి ఏదో రాష్ట్రంలో జరిగిపోతుంది అని చెప్పి ఒక అభూత కల్పన కల్పించి దాన్ని రాష్ట్రపతి దగ్గరికి తీసుకుపోవడం కావచ్చు, ఇప్పుడు మళ్ళీ ప్రధానమంత్రి గారి దగ్గరకు కూడా తీసుకోవాలి అనుకుంటున్నారు అని చెప్పి వార్తలు వస్తూ ఉన్నాయి. సో మరి ఈయన ఈయనకి మరి అపాయింట్మెంట్ ఇచ్చే అవకాశం ఉందా? మీరు ఏం చెప్తారు?
బాబాయ్ చచ్చిపోయి ఎంతకాలం అయిందండి? ఆ కేసు ఏమైనా తేలిందా? బాబాయ్ చచ్చిపోయాక చెల్లిని వెళ్ళి ఓదార్చాడా? వాళ్ళ పిన్ని గారిని ఓదార్చాడా? ఏమీ చేయలేదు కదా. ఐదేళ్ళు వాళ్ళు అవస్థపడ్డారు. వాళ్ళ మీద కూడా ఎన్ని కుట్రలు చేశాడండి. సునీత గారి మీద కావచ్చు, షర్మిల గారి మీద కావచ్చు, సొంత చెల్లి మీద కావచ్చు, ఎన్ని రకాలుగా మాట్లాడి మాట్లాడించి ఎంత నీచ రాజకీయాలు చేసి ఈరోజు పతనం చెంది, అంటే ఈరోజు ప్రభుత్వంలోంచి పడిపోయి కూడా ఇంకా ఆయనకు బుద్ధి రాలేదంటే ఎవడేం చేస్తాడండి? ఇంకా నాటకాలేనా? ఇప్పుడు నిజాయితీగా రాజకీయం చేస్తే ఇంకోసారి అవకాశం దొరుకుతుంది. కానీ ఇలా కుటిలంగా చేస్తే ఎవడు పట్టించుకోడండి. అసలు జగన్మోహన్ రెడ్డిని అసలు ఎవడు కూడా పట్టించుకునే స్థితిలో ఉండడు అసలు. జగన్ ఇప్పుడు చూసారా, పెద్దిరెడ్డిని రానివ్వట్లేదు పుంగనూరుకి. ఎందుకని? ఆయన చేసిన ఏమనాలి అక్రమాలు కావచ్చు, లేకపోతే ఆయన చూపించిన జులుం కావచ్చు, ఇవన్నీ. అదే గతి ఈయనకు పడుతుందండి జగన్కి త్వరలో. ఎందుకు చెప్తున్నామంటే ఏది కూడా ఆయన సవ్యంగా చేయడు. ఇప్పుడు ఎందుకు రాశాడు రాష్ట్రపతి గారికి ఉత్తరం అంటే, రాష్ట్రంలో అంతా కూడా రాక్షస పాలన, అక్రమాలు, దౌర్జన్యాలు, మానభంగాలు ఇన్ని ఇన్ని మాట్లాడాడు. అసలు గంజాయి ఎవరి ఎవరి హయాంలో వచ్చిందండి గంజాయి మొత్తం రాష్ట్రం అంతటా? ఎవరి హయాంలో మీకు కంటైనర్స్ వచ్చాయండి? ఎవరి హయాంలో మీకు చాక్లెట్స్ వచ్చాయండి, గంజాయి చాక్లెట్స్ పిల్లలకి? ఎవరి హయాంలో తాగుడు ఎక్కువైందండి? చెత్త ఇవన్నీ కూడా ఎవరు తీసుకొచ్చారండి బ్రాండ్స్?
ఎవరు మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడుతున్నారు? దౌర్జన్యాల గురించి ఎవరు మాట్లాడుతున్నారండి? పిన్నెల్లి ఎన్ని అక్రమాలు చేస్తే అరెస్ట్ అయ్యాడు ఈరోజు? మాట్లాడమనండి, ఒక్కొక్కటి మాట్లాడమనండి. వల్లభనేని వంశీ ఇప్పుడు ఎక్కడున్నాడు? ఏమైపోయారు నీ వాళ్ళందరూ? నీ క్యాడర్ మొత్తం చెల్లాచెదురు ఎందుకైంది? ఎవడైనా నోరు విప్పుతున్నాడా? నీ వెనకాల నిన్ను తిట్టుకుంటున్నారు నీ క్యాడర్. నీకు అర్థమవుతుందో లేదో, ఈ జగన్మోహన్ రెడ్డి వల్లే మేము ఓడిపోయాము, ఇతని వల్లే, ఇతను చేసిన అకృత్యాల వల్లే, ఇతను చేసిన అవినీతి వల్లే అందులో మేము భాగస్వాములం అయ్యామని వాళ్ళు బాధపడుతున్నారు. మీకు ఎవరో ఎందుకంటే కేతిరెడ్డి లాంటి వాళ్ళనే తీసుకోండి ఉదాహరణకి, ప్రత్యక్ష ఉదాహరణ. ఎంత బాధపడుతున్నాడు ఆయన. రోజు ఉదయం పలకరించేవాడు ప్రజల్ని, తిరిగేవాడు, ప్రజల కోసం కష్టపడ్డాడు. కానీ ప్రజలు తిరస్కరించారు. ఆ తిరస్కరణ ఎవరి మీద? జగన్మోహన్ రెడ్డి మీద. అంటే కేతిరెడ్డి లాంటి వాళ్ళు ఎలక్షన్ ముందు ఆలోచించుకోవాలి, నేను వైసీపీలో ఉండనా వద్దా అని. మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆరామస్థాను కూడా మాట్లాడినప్పుడు మనం అదే మాట్లాడుకున్నాం. అతను కొంతమందిని మిస్లీడ్ చేశాడు అనవసరంగా ఆరామస్థానాన్ని.
అవును,
సిద్ధం సభలు చూపించి లేదు లేదు వైసీపీ వచ్చేస్తుందని భ్రమల్లో పెట్టాడు. కానీ సిద్ధం సభలు చూసిన మనం మాత్రం కరెక్ట్గా అనలైజ్ చేయగలిగాం మనం ఎలాగో ఓడిపోతాడని. ఎందుకు చెప్తున్నామంటే ప్రజల నాడి పట్టుకోవడం చాలా కష్టం. జగన్మోహన్ రెడ్డి కుతంత్రాలకి అంతు పంతు లేకుండా ఉందండి. లేకపోతే ఇప్పుడు ఆయన మోదీ గారిని కలవాలనుకున్నాడు అని ఒక న్యూస్ వచ్చింది. మోదీకి వెళ్ళి వివరిస్తాట రాష్ట్రం పరిస్థితులు, మోదీ గారికి తెలియదు పాపం. ఎందుకంటే బీజేపీ ఇప్పుడు మరి వైసీపీతో అంటకాగుతుందా? ఇప్పుడు కూటమిలో ఎవరున్నారండి? తెలుగుదేశం, జనసేన, ఇంకోటి బీజేపీ కాకుండా వైసీపీ ఉందా వీళ్ళతోటి? వెళ్ళి అక్కడ వెళ్ళి చెప్తాడా? ఏం మాట్లాడుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి?
మనం గతంలో కూడా చూసాం, ఎలక్షన్స్కి ముందు ప్రధానమంత్రి గారు కావచ్చు, Amit Shah గారు కావచ్చు, ఏపీ పర్యటనకు వచ్చిన సందర్భంలో కూడా ఏ రాష్ట్రంలో ఎప్పుడూ జరిగినంత దౌర్జన్యం, అవినీతి, అక్రమం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిందని చెప్పి స్వయంగా వాళ్ళే చెప్పిన పరిస్థితి. సో మరి ఈ నేపథ్యంలో ఈయన అపాయింట్మెంట్ కోరితే వాళ్ళ అపాయింట్మెంట్ ఇస్తారా? అండ్ ఈ అపాయింట్మెంట్ వెనుక కూడా జగన్మోహన్ రెడ్డి గారి మోటివ్ వేరే ఉంది అంటున్నారు. సో మీరేం చెప్తారు? అలా ఉండే ఛాన్స్ ఉంటుందంటారా?
మీరు చెప్పినట్టుగా రాజ్నాథ్ సింగ్ గారు ఫస్ట్ మాట్లాడారండి వైజాగ్లో. తర్వాత Amit Shah, మోదీ అంతకు ముందు వచ్చిన పర్యటనలో మాట్లాడలేదు, కానీ ఎలక్షన్స్ ముందు వచ్చిన సభలో మాత్రం క్లియర్ కట్గా జగన్మోహన్ రెడ్డి చేసిన అవినీతి గురించి, అకృత్యాల గురించి, దౌర్జన్యాల గురించి ప్రతి ఒక్కటి వాళ్ళు చాలా విడమర్చి మాట్లాడారు, ప్రజలకు విపులీకరించారు చెప్పాలంటే. సో ఈరోజు మోదీ గారు ఏ వంకన అసలు జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తారు? ఇస్తే ప్రజలు హర్షిస్తారా? నెంబర్ వన్. నెంబర్ టూ, ఈయన అసలు ఎందుకు వెళ్తాడు అనేది మీ ప్రశ్న. ఎందుకు వెళ్ళడం ఏంటండి? ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి కేసు అక్కడ చాలా ఫాస్ట్గా మూవ్ అవుతుంది. రఘురామకృష్ణరాజు గారు దెబ్బతిన్న పులి గుర్తుపెట్టుకోండి.
రఘురామకృష్ణరాజు గారి మీద ఎటువంటి మచ్చ లేదు. సో అటువంటి వ్యక్తి వదిలిపెట్టడు. అక్కడ ఆయన దగ్గర ఎవిడెన్స్లు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి? ఓ పక్క ఈడీ కేసులు, సిబిఐ ఈడీ కేసులు అక్కడ రెడీగా ఉన్నాయి. ఇప్పుడు బెయిల్ రద్దు అయితే జైల్లో ఉండాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇప్పుడు ఈ రఘురామకృష్ణరాజు గారి కేసు ఒకటి ఉంది. ఇంకా ఇప్పుడు ఈ అవినీతి కేసులన్నీ చుట్టుముడతాయి. ఏది ఎవడు వదిలిపెట్టాడు. ఎందుకంటే మామూలుగా కాదు, ఇరవై ఆరు ప్యాలెస్లు కట్టించాడు, అక్కడ రిషికొండలో ఒక ప్యాలెస్ కట్టించాడు. ఇప్పుడు ఐదు వేల కోట్లు ఏదో భూమి అమ్మకానికి పెట్టాడు అంటున్నారు. ఎంత నిజమో మనకు తెలియదు. ఐదు వేల కోట్లు కాకపోతే ఐదు వందల ఎకరాలైనా పెడతాడు కదా, ఈయనేం తక్కువ వాడు కాదు. ఎక్కడికక్కడ భూ కబ్జాలు జరిగాయి. సో ఇవన్నీ బయటకు వస్తాయండి. ఉక్కిరి బిక్కిరి అవుతున్నాడు. ఆ ఉక్కిరి బిక్కిరి అవడంలో మనిషి ఎప్పుడు కూడా ఎప్పుడు తప్పటడుగేస్తాడంటే, ఇప్పుడు మీకు ఒక కష్టం వచ్చినప్పుడు మీరు నిదానంగా కూర్చుని ఆలోచించుకోవాలి. అంటే కష్టం ఎవరికోసం? మామూలుగా మనుషులకు వస్తుంది. ఇప్పుడు ఇలాంటి వాళ్ళకి వచ్చే కష్టాలు వేరు కదా. మనమైతే ఏం చేయాలి, okay what next, what to do అని ఆలోచిస్తాం మనం. చూసి ఒక పరిష్కారం తెచ్చుకుంటాం. ఎందుకంటే మనకు మనుషులు ఉంటారు చుట్టూ, వాళ్ళతో కూడా మనం చర్చించుకోగలం. వేరాజ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి సింగిల్ అయిపోయాడు, చేజేతులా చేసుకున్నాడు. ఇప్పుడు ఒంటరి పులి కాదు ఆయన, ఒంటరి పిల్లి. కాబట్టి తనకి వ్యక్తిగతంగా పిరికివాడు, మనిషి లేకుండా ఆయన ఏం వెళ్ళలేడు. ఆయనకి భయం, ఆయన నీడని చూస్తేనే ఆయన భయపడతాడేమో మనకు తెలియదు. లేకపోతే అంతంత సెక్యూరిటీ ఎందుకండి, అంతంత కంచెలు ఎందుకండి? అసలు మనం చూసాం ఆ సెక్యూరిటీ అంతా తీసేశారు మొన్న. అంటే ఈ ఎలక్ట్రానిక్ ఇవంతా పెట్టించుకుని ఆయన ఎందుకంత ప్రాణం అంటే భయం అండి మనిషికి? ఏముందండి, మనం ఇవాళ బతుకుతాము, రేపు ఉంటామో లేదో మనకే తెలియదు, ఎవరికీ తెలియదు. రేపు గురించి మనకి ఇవాళ మనిషికి తెలిస్తే ఇలా ఉండడు కదా. అలాంటిది అంత భయపడతాడేంటి, అంత పిరికివాడేంటి? ఇప్పుడు ఆయన మోదీ గారి దగ్గరికి వెళ్ళటానికి ఒక్కటే మోటివ్ అండి, ఈ కేసుల నుంచి ఎలా తప్పించుకోవాలి. ఆయన ముందెళ్ళి సాష్టాంగ దండ ప్రమాణం చేస్తాడేమో, నన్ను తప్పించండి మహాప్రభు అని. అయితే వాళ్ళు అసలు ముందు అపాయింట్మెంట్ ఇవ్వాలి. అపాయింట్మెంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఇవన్నీ పట్టించుకునే స్థితిలో ఉండరు. వాళ్ళు పట్టించుకునే స్థితిలో కనుక ఉన్నారనుకోండి, కేంద్రంలో బీజేపీ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఇటు చంద్రబాబు నాయుడు అనే ఒక ఆయుధం ఉంది, అటు నితీష్ కుమార్ అనే ఒక బీహార్ ఇంకో ఆయుధం ఉంది. కాబట్టి ఆ ఇద్దరి మధ్య ఈ పార్టీ నడుస్తోంది. అందుకని I don't think so Modi గారు కానీ Amit Shah గారు కానీ ఇలాంటి తెలివి తక్కువ పని చేస్తారని. ఎందుకంటే వాళ్ళ పార్టీని నిలబెట్టుకుంటారా, వాళ్ళ ప్రభుత్వాన్ని నిలబెట్టుకుంటారా, లేకపోతే పడగొట్టుకుంటారా ఇలాంటి పిచ్చి పని చేసి జగన్మోహన్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇచ్చి, లేకపోతే జగన్మోహన్ రెడ్డికి అభయహస్తం ఇచ్చి. కాబట్టి ఇవన్నీ కూడా ఇతని తొందరపాటు చర్యలండి. అనుకుంటున్నాడు ఏదో, ఇప్పుడు ఏదో నీళ్ళని చూసి ఏదో అంటారు చూడండి, అట్లాగా ఏదో అనుకుంటున్నాడు ఆయన. కాబట్టి అవేం జరగవు. ఒకవేళ వెళ్ళినా కూడా అతను సక్సెస్ఫుల్గా అయితే తిరిగి రాడు. అతను సక్సెస్ఫుల్గా తిరిగి వస్తే అక్కడ పార్టీ ఉండదు, BJP.
Right madam, thank you so much.